వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
పాకిస్తాన్లో భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వరదలకు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సెస్లో చాలా చోట్ల ఇండ్లు కూలిపోయాయి. ఈ ఘటనల్లో కనీసం పదకొండు మంది చనిపోయారు. కొన్ని ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల భారీ నష్టం జరిగింది. రెస్క్యూ వర్కర్లకు వాలంటీర్లు సహకరిస్తున్నారు. ఇక భారీ వర్షాలతో పంజాబ్ ప్రావిన్స్ను వరదలు ముంచెత్తాయి. సింధు, చినాబ్, రావి, సట్లేజ్, జీలం నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. వరద ప్రభావిత జిల్లాల నుంచి ఇరవై వేల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్ ప్రావిన్సెస్లో వానలు దంచి కొడుతున్నాయి. వరదలకు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. బలమైనటువంటి గాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షాలు అక్కడ కురుస్తుండటంతో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో చాలా చోట్ల ఇల్లు కూలిపోయాయి. ఈ ఘటనలో సుమారుగా పదకొండు మంది చనిపోయారు. వీరిలో ముగ్గురు చిన్నారులు కూడా ఉన్నారు. మరో నలభై ఏడు మంది గాయపడ్డారు. వాళ్ళను ఆసుపత్రులకు తరలించి చికిత్స కూడా అందిస్తున్నారు.
یا الله پاک خیر، یا الله پاک رحم وکړي، خدای پاک رحم وکړي، یا الله پاک رحم وکړي. دا ګوره عبادت وګوره، ها یا الله چې زه خدای پاک څه بچو شاد، خدای پاک انسان جانو ته خیر کړي، الله پاک دې خیر کړي، الله پاک دې خیر کړي، الله پاک دې خیر کړي، الله پاک خیر کړي. او ګوره سیلابي راورسوه، دې پوته راورسېده، ملک کوټه مخې ته چې کوم پل دی هغې ته سیلابي غټه ډېره راورسېده، مخکې کسان ډېر احتیاط کوئ.
ఇక బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఖైబర్ పఖ్తూన్ఖ్వా సీఎం అలీ అమీన్ ఆదేశించారు. ప్రావిన్స్లోని పెషావర్, మార్దాన్, వజీర్స్తాన్ తదితర జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు తెలిపారు. ఈ నెల ముప్పై నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ హెచ్చరికలు జారీ చేసింది. సో గతేడాదితో పోలిస్తే వర్షాకాలం యాభై శాతం నుంచి అరవై శాతం అధికంగా ఉన్నట్లుగా నేషనల్ డిజాస్టర్ ఏజెన్సీ తెలిపింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి వర్షాల వల్ల మూడో వంతు దేశం నీట మునిగిపోయింది. అప్పట్లో సుమారు పదిహేడు వందల మంది మరణించారు. తాజాగా పాకిస్తాన్లో ఋతుపవన వర్షాలు పెను విషాదాన్ని మిగులుస్తున్నాయి. జూన్ ఇరవై ఆరు నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వానల కారణంగా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు కనీసం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో వెయ్యి మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ విపత్తులో మరణించిన వారిలో రెండు వందల మంది చిన్నారులు, నూట పదిహేడు మంది మహిళలు ఉన్నట్లుగా జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ విడుదల చేసినటువంటి గణాంకాలు వెల్లడించాయి. ఇక ఎన్డీఎంఏ ప్రకారం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఇక్కడ అత్యధికంగా నాలుగు వందల అరవై తొమ్మిది మంది మరణించారు. పంజాబ్లో నూట అరవై ఐదు మంది, సింధ్లో యాభై ఒకటి, బలూచిస్తాన్లో ఇరవై నాలుగు, పాక్ ఆక్రమిత గిల్గిత్ బల్తిస్తాన్లో నలభై ఐదు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఇరవై మూడు, అలాగే గాయపడినటువంటి వారిలోనూ పంజాబ్ ప్రావిన్స్లో అత్యధికంగా ఐదు వందల ఎనభై నాలుగు మంది ఉండగా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో రెండు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. వరదలపై దాయాదిని న్యూఢిల్లీ అలర్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు కొన్ని జాతీయ మీడియాలలో కథనాలు వస్తున్నాయి. ఇరు దేశాల మధ్య సింధు నది జలాల ఒప్పందం అమలు నిలిచిపోయినప్పటికీ వరదలపై పాక్ను భారత్ అప్రమత్తం చేసి మానవత్వాన్ని చాటుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.